Have to go through a little tough love, maybe, but they all understand. They're ripping us off and they understood it.
Hi friends, welcome to vishayam telusukundam. మీరు ఈ మధ్య Donald Trump గురించి, trade war గురించి విన్నారు కదా. అమెరికా అధ్యక్షుడు Donald Trump తీసుకున్న కొత్త నిర్ణయాలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థని అతలాకుతలం చేస్తున్నాయి, ఒక రేంజ్లో షేక్ చేస్తున్నాయి. సో అసలు ఈ trade war అంటే ఏంటి, దీనివల్ల India కి వచ్చే ప్రభావం ఏంటి, సో ఈ వీడియోలో సింపుల్గా క్లియర్గా తెలుసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. So let's get started. అసలు ఈ Trump trade war అంటే ఏంటో చూద్దాం. ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదున Donald Trump ప్రెసిడెన్షియల్ టారిఫ్స్ని రిలీజ్ చేశారనమాట. అంటే ప్రెసిడెన్షియల్ టారిఫ్స్ అంటే ఏదైతే ఇప్పుడు వాళ్ళు వేరే కంట్రీస్, ఇప్పుడు మన India లాంటి దేశాలు కానీ china లాంటి దేశాలు కానీ వాళ్ళ కంట్రీకి ఎక్స్పోర్ట్ చేసుకుంటే, అంటే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్న వస్తువులు ఏదైతే ఉన్నాయో అవన్నిటి మీద కూడా వాళ్ళు ట్యాక్స్ని పెంచారనమాట. అంటే import tax అనేది ఇప్పుడు మన కంట్రీస్ మీద భారం వేసాడు అనుకోండి, ఎక్కువ ట్యాక్స్ అంటే మనం ఎక్కువ ట్యాక్స్ పే చేయాలి అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు మనం రేట్ పెంచాల్సి వస్తుంది, ట్యాక్స్ ఎక్కువ కట్టాలి అంటే. సో అక్కడ ఆ కంట్రీలో ఎవరైతే ఉన్నారో అమెరికాలో కొనుక్కునే వాళ్ళు, వాళ్ళు ఎక్కువ రేట్ పెట్టి మన ప్రొడక్ట్స్ కొనాలంటే కొనరు. సో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఈ Donald Trump ప్లాన్ అంతా ఏంటంటే కూడా మెయిన్గా వాళ్ళు అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయాలి అంటే అక్కడ ప్రొడక్ట్స్ కొనేలా చేయాలి. అంటే ఆయన ఉద్దేశంలో ఆయన చెప్పే మాటల్లోనే ఏంటంటే ఇప్పుడు దాకా వేరే దేశాలన్నీ కూడా మమ్మల్ని దోచుకున్నాయి,
Reciprocal. That means they do it to us and we do it to them.
So మేము ఇప్పటి నుంచి వాళ్ళకి రిటర్న్ మేము వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకుంటాము అన్నట్టు ఆయన ఆయన ఉద్దేశంలో మాట్లాడుతున్నారు అనమాట. ఇప్పుడు దాకా వాళ్ళ దగ్గర ఏదో అందరూ అన్ని కంట్రీస్ ఏదో తినేసే అన్నట్టు చెప్తా ఉన్నారు. సో దానికి రిటర్న్ మేము ఇచ్చేసేస్తాము అన్నట్టు ఆయన ఒక దాన్ని ఒక నేషనల్ ఎమర్జెన్సీగా ప్రకటించారనమాట ఆ Donald Trump కూడా.
A national emergency that threatens our security and our very way of life.
ఇప్పుడు అసలు ఇది యాక్చువల్గా చాలామంది అక్కడ ఉన్న ఎవరైతే ఎకనామిస్టులు ఉన్నారో అసలు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నేషనల్ ఎమర్జెన్సీ అని దీన్ని ఈ చేంజెస్ ఏదైతే చేశారో ఇది కరెక్ట్ కాదని వాళ్ళు కూడా అంటున్నారు. ఈ trade war జరగడానికి కారణాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ Donald Trump ఏం చేశారంటే china మీద థర్టీ ఫోర్ పర్సెంట్ పెంచారు. థర్టీ ఫోర్ పర్సెంట్ పెంచేసరికి ఆ china గవర్నమెంట్ ఊరుకోలేదు. వాళ్ళు కూడా సేమ్ విత్ ఇన్ టూ డేస్లో మేము తగ్గేది లేదన్నట్టు వాళ్ళు థర్టీ ఫోర్ పర్సెంట్ వాళ్ళు పెంచేశారు. అమెరికా మీద వాళ్ళకి కూడా అమెరికా వాళ్ళకి వేశారనమాట థర్టీ ఫోర్ పర్సెంట్. సో ఇది చూసిన Trump కు మండిపోయి అతను ఏం చేశాడు, మీరు కనుక నెక్స్ట్ డే మధ్యాహ్నం లోపు తీయకపోతే మేము ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ పెంచేస్తాం అన్నాడు.
That tariff isn't removed by tomorrow at twelve o'clock, we're putting a fifty percent tariff on above the tariffs that we put on.
Fifty percent పెంచుతామంటే అసలు ఏ మాత్రం china భయపడకుండా అలాగే ఉంచింది. అయితే నెక్స్ట్ డేనే Donald Trump మధ్యాహ్నం పన్నెండింటికల్లా సేమ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా అడిషనల్ చేశాడు. అడిషనల్ చేస్తే సేమ్ china చూసి అది మాత్రం ఏ మాత్రం ఊరుకోకుండా మళ్ళీ అదే సేమ్ డేలో వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు.
అలాగే ఇందా థర్టీ ఫోర్ పర్సెంట్, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు. అలాగా అలా అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి చేరుకుందనమాట ఈ ట్యాక్స్ అనేది. సో వీళ్ళు కూడా అమెరికా వాళ్ళు వన్ ట్వంటీ ఫైవ్ వేశారు. ఇమీడియట్లీ china వాళ్ళు మాత్రం అసలు మేము ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా వెనకడుగు వేయము, మేము వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేస్తామని వాళ్ళు ఇది చేస్తున్నారు అనమాట. సో ఇది ఇలా వాళ్ళు ఈ ట్యాక్స్లు పెంచుకుంటూ జరిగే దీన్నే మనం trade war అని అంటాం. సెకండ్ పాయింట్ ఏంటి అంటే అసలు ఈ trade war అనేది మన India పై ఎలా ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. India నుంచి అమెరికాకి ఎక్కువగా pharmaceuticals, textiles, I T services, auto parts export అవుతూ ఉంటాయి. Trump India మీద ట్వంటీ సిక్స్ పర్సెంట్ టారిఫ్స్ విధించడంతో ఈ ఉత్పత్తుల యొక్క ధరలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అమెరికాలో పెరిగిపోతాయి. సో దీనివల్ల అక్కడ పర్చేస్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గింది అంటే మన India లో మనం ఎక్స్పోర్ట్ చేసే ఛాన్స్ కూడా తగ్గిపోద్ది అనమాట. అండ్ మన IT కంపెనీలు ఏదైతే ఉన్నాయో టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటివి అమెరికా మీద ఎక్కువ ఆధారపడ్డాయి అనమాట. సో ఈ వీళ్ళ టారిఫ్స్ అనేవి పెరగడం వల్ల ఈ కంపెనీల ప్రాఫిట్స్ కూడా తగ్గిపోవచ్చు. సో ఇలా జరగడం వల్ల మళ్ళీ మన ఇది మన India కి నష్టం అనమాట. ఇలా trade war జరగడం వల్ల ఇప్పుడు వేరే వేరే కంట్రీలన్నీ టారిఫ్స్ పెంచి ఇలా చేసినాయి అంటే కనుక మనం చాలా నష్టపడతాం. ఎందుకంటే ఇప్పుడు మనం సౌత్ కొరియాకి మెయిన్గా మన India నుంచే మెడిసిన్ అనేది వెళ్తాయి అనమాట. సో మన India నుంచి మెడిసిన్ వెళ్తున్నప్పుడు వాళ్ళు కనుక ఇలా టారిఫ్స్ గొడవలో వాళ్ళు టారిఫ్స్ పెంచారు అంటే మేజర్గా మన మెయిన్ కంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఇప్పుడు అది మనం ఎక్స్పోర్ట్ చేయడం మనకు కష్టం అయిపోయింది. వాళ్ళు టారిఫ్స్ పెంచారు అంటే సో మనం ఎక్స్పోర్ట్ చేయలేం కాబట్టి మనకి ఇక్కడ ఏదైతే మళ్ళీ మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతినిద్ది అనమాట. అయితే ఇక్కడ మన India కి ఒక గుడ్ న్యూస్ కూడా ఉంది. చైనాతో trade war వల్ల అమెరికా కొన్ని ఉత్పత్తులను India నుంచి కొనే ఛాన్స్ ఉంది. ఇది మన ఎక్స్పోర్ట్స్కి బూస్ట్ ఇవ్వచ్చు. అండ్ మన థర్డ్ పాయింట్ ఏంటంటే ఈ trade war అనేది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఎలా ప్రభావం చూపిస్తుంది. ఈ trade war వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా గట్టిగా దెబ్బతినిద్ది. టారిఫ్స్ వల్ల ఉత్పత్తుల ధరలు పెరిగిపోతాయి. దీంతో ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం పెరిగిపోయింది అనమాట. అమెరికాలో టాయిలెట్ పేపర్ కానీ ఎలక్ట్రానిక్స్ లాంటి డైలీ అంటే రోజువారీ వస్తువులు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ధరలు ఆకాశాన్ని చేరుతాయి. అండ్ గ్లోబల్ స్టాక్ మార్కెట్లో ఏదైతే ట్రేడింగ్ చేస్తామో అవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి అనమాట. ఇన్వెస్టర్స్ అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఈ trade war వల్ల ఒక global recession వస్తుందని వాళ్ళందరి భయం అనమాట. china, యూరోపియన్ యూనియన్ లాంటి దేశాలు కూడా Trump టారిఫ్స్ని ఒప్పుకోవడం లేదు. వాళ్ళు కూడా రీటాలియేట్ చేస్తున్నారు అనమాట వాళ్ళ టారిఫ్ ప్లాన్స్ అన్ని. దీంతో గ్లోబల్ ట్రేడ్ సిస్టమ్ డేంజర్లో పడింది. మన పాయింట్ నెంబర్ ఫోర్, అసలు ఇప్పుడు ఏం జరగబోతుంది? ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఈ trade war ఎటు వెళ్తుంది? Trump చెప్తున్నారు ఈ టారిఫ్స్ అమెరికన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉన్నాయో అవన్నీ బూస్ట్ చేస్తాయని ఆయన చెప్తున్నారు. కానీ చాలామంది ఎకనామిస్టులు ఏమంటున్నారంటే ఇది రెండు దేశాల ఎకానమీని డ్యామేజ్ చేస్తుందని అంటున్నారు. అంటే ఏదైతే రెండు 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 ఇప్పుడు పరస్పర దేశాలు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటాయి, ఇలా ఈ trade war వల్ల అందరూ కూడా ఏదైతే ఈ ట్యాక్స్లు కానీ import ట్యాక్స్లు, ఎక్స్పోర్ట్ ట్యాక్స్ ఇవన్నీ import ట్యాక్స్లు అనేది పెంచేసుకున్నారు అనుకోండి, సో ఆ కంట్రీల మధ్య డైరెక్ట్ వాటి ఆర్థిక వ్యవస్థ దెబ్బతినిద్ది అనమాట. అయితే china అయితే మాత్రం మేము ఎటువంటి పరిస్థితుల్లో భయపడే సమస్య లేదు, లాస్ట్ వరకు ఫైట్ చేస్తామని చెప్తుంది. India కూడా తన ఎక్స్పోర్ట్స్ని సేమ్ అంటే డైవర్సిఫై చేసే ప్లాన్లోనే ఉంది. ఒకవేళ ఈ టారిఫ్స్ కనుక ఇలాగే కొనసాగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చాలా చేంజెస్ రావచ్చు. కానీ India లాంటి దేశాలకు మాత్రం మెయిన్ కొత్త కొత్త అవకాశాలు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అయితే Trump తీసుకున్న ఈ నిర్ణయం మీద వేరే కంట్రీస్ అన్నీ కూడా చాలా మండిపడుతున్నాయి అనమాట. సో మండిపడుతుంటే Trump తొమ్మిదో తారీఖు ఏప్రిల్ రాత్రి అనౌన్స్ చేశారు, ఇలాగా అన్ని కంట్రీస్ మీద నేను మళ్ళీ ఒక నైంటీ డేస్ పాటు పాస్ చేస్తున్నాను, ఈ import tax ఏదైతే ఉందో వాటిని నేను నైంటీ డేస్ పాటు పాస్ పాస్ చేస్తున్నానని టెన్ పర్సెంట్ వరకే పెట్టారు. china మీద ఏదైతే వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉందో అదే కంటిన్యూ అవుతుంది. రిమైనింగ్ అన్ని
A ninety-day pause for the people that didn't retaliate. And that's what I did with China, 'cause they did retaliate.
Trump తీసుకునే ఈ నిర్ణయాలని కొంతమంది ఎకనమిస్టులు ఏమని చెప్తున్నారంటే ఈ ఇదంతా కూడా మార్కెట్ని కొలాప్స్ చేయడానికి లేదా స్టాక్ మార్కెట్ మ్యానిపులేషన్ అని అంటున్నారు. ఎందుకంటే ఆయన వెంటనే ఈ టారిఫ్స్ ఎప్పుడైతే పెంచారో ఆటోమేటిక్గా ఆ స్టాక్ మార్కెట్ అనేది పడిపోయింది. మళ్ళీ తను ఎప్పుడైతే మళ్ళీ పాస్ చేశారని చెప్పి అనౌన్స్ చేశారో వెంటనే ఆ స్టాక్ మార్కెట్ అనేది ఇంక్రీజ్ అయిపోయింది. ఆయన పాస్ చేసే ముందు రోజు, అంటే ఎప్పుడైతే ఇంకా పాస్ చేయడం అనౌన్స్ చేయలేదో దాని ముందు రోజు ఆయన ట్వీట్ చేసింది ఏంటి అంటే, ఈరోజు మంచి రోజు మీరు స్టాక్స్ కొనుక్కోవాలంటే అని ఆయన ముందే ట్వీట్ చేశారనమాట. సో ఆ తర్వాత నైట్కి అనౌన్స్ చేశారు, ఏదైతే ఈ నైంటీ డేస్ పాస్ అనేది ఉందో సో దాన్ని అనౌన్స్ చేశారు. ఆటోమేటిక్గా ఆయన ఏదైతే ఆ ట్వీట్ రాగానే మొత్తం మార్కెట్ మొత్తం మళ్ళీ పాస్ చేయగానే వెంటనే మార్కెట్ అంతా పెరిగిపోయింది అనమాట. అందరూ అనుకునే రీజన్ ఏంటి అంటే చైనానే మెయిన్ ఫోకస్ అన్నట్టు అంటున్నారు అనమాట. సో ఆ china మీద one twenty five percent tax అనేది అలాగే ఉంచారు. So friends, Trump trade war గురించి ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇది మన India కి ప్రపంచ దేశాలకి ఎలా ఇంపాక్ట్ చూపించబోతుందో మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం.